బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం తెస్తామని వస్తుంది అంటూ కూడా చాలా మంది అభిప్రాయపడ్డారు. అయితే కేసీఆర్ విషయంలో ఏముంది? కేసీఆర్ ఇన్నాళ్ళుగా సైలెంట్ గా ఉండడానికి కారణం ఏంటి అనే విషయాన్ని కూడా మనం ఆరా తీసాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు పదునైన ఆయుధంతో బయటకు వస్తున్నారనే అంశం కూడా తెర మీదకి వస్తుంది. మొట్టమొదటి టార్గెట్ వచ్చేసి అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో ఓటమిని చవి చూసిన తర్వాత ఈసారి పూర్తి స్థాయిలో కూడా ఒక సంచలనమైన నిర్ణయాన్ని తీసుకున్నారు కేసీఆర్. కేసీఆర్ ఇక ప్రజల్లో ఉండబోతున్నారు. కేసీఆర్ కు సంబంధించి ప్రజలు పూర్తి స్థాయిలో ప్రతి గ్రామాన్ని ప్రతి గడపను కూడా తట్టే అవకాశం ఉండలేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో తను గ్రామ పర్యటనలు కూడా చేసే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈసారి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ సత్తాను మరొకసారి ముందుంచే అవకాశాలు కనబడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ మైనస్లే, అది బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ గా మారబోతుందా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ గా మారిన కొన్ని విషయాలను మనం చూస్తాం. ఇక్కడ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ సైలెంట్ గా ఉండడమే దానికి బీఆర్ఎస్ పార్టీకి పెద్ద అడ్వాంటేజ్ గా చెప్పొచ్చు. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి మరొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన సమస్యల మీద పోరాటం చేసింది. కానీ భారతీయ జనతా పార్టీ సైలెంట్ గా ఉండడం, కాంగ్రెస్ పార్టీ తప్పుల మీద తప్పులు చేస్తూ వెళ్తున్న క్రమాన్ని కూడా మనం చూస్తాం. మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 100 రోజులలో తాను ఇచ్చిన గ్యారంటీలను ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా కూడా తాను ఇచ్చిన గ్యారంటీలన్నింటిని కూడా అమలు చేస్తామంటూ కూడా చెప్పింది. 6 గ్యారంటీలు 13 అంశాలు 100 రోజులలో కంప్లీట్ కాలేదు కాబట్టి అదొక చర్చగా కూడా కొనసాగే అవకాశం ఉంది. ఇక దానితో పాటుగా నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి లాకప్ డెత్ కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత కొనసాగింది. ఇక దానితో పాటుగా ఇక పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అంటే ఎండాకాలంలో పూర్తి స్థాయిలో సాగునీరు అందించక ప్రభుత్వం పూర్తి స్థాయిలో చెడ్డ పేరు తెచ్చుకున్న పరిస్థితి, కరెంటు కోతలు కూడా విధించిన పరిస్థితి కనబడింది. ఆ తర్వాత మరొక అడుగు వేస్తే పెట్టుబడి సాయం ఎక్కడా కూడా అందించలేదు. ఇక మరో అడుగు ముందుకేస్తే తెలంగాణలో ఉన్న చాలా పరిశ్రమలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా మనం చూస్తాం. ఇంకొక అడుగు ముందుకేస్తే తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా హైడ్రా పేరుతో హైడ్రామా కొనసాగుతుంది అనేది ప్రజలకు చాలా స్పష్టంగా కూడా అర్థమైపోయింది. ఇప్పుడు పాలన మారాలి, ప్రభుత్వం మారాలి అనే నినాదం ప్రజల్లో ఖచ్చితంగా వచ్చింది. మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ అడుగు జాడల్లో కవిత వస్తారనే ఒక బలమైన సంకల్పంతో బీఆర్ఎస్ పార్టీ అయితే ఉంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వ్యూహం మాత్రం చాలా బలంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. కవిత బయటికి వచ్చిన తర్వాత కేసీఆర్ తన స్పష్టమైన ప్రణాళికతో ముందుకు రాబోతున్నారు. ఇక ప్రజల్లో ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే పాలనా పరంగా ఉద్యమ కాలంలో తాను పనిచేసిన అనుభవమే దీనికి నాంది కాబోతుంది అంటూ కూడా పలువురు అభిప్రాయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో కవిత విడుదలైతే తర్వాత ప్రజల్లోకి వెళ్తే మంచిదనే ఆలోచన పలువురు అభిప్రాయపడ్డారు. ఆ అభిప్రాయాన్ని పూర్తి స్థాయిలో గౌరవ కేసీఆర్ దాన్ని శిరసా వహించడం జరిగింది. తన కూతురు బయటికి వచ్చిన తర్వాతనే ఇక ప్రజల పక్షాన పోరాటాన్ని ముమ్మరం చేయడానికి ఆ కేసీఆర్ ఒక పూర్తి స్థాయిలో ఎజెండాతో ముందుకెళ్లిన అవకాశాలు చాలా స్పష్టంగా కనబడాయి. సో కవిత 166 రోజుల పాటు ఒక జైలు జీవితాన్ని అనుభవించారు. తన జీవితంలో చీకటి రోజులుగా చెప్పవచ్చు.
ఎందుకంటే అక్కడ కేసుకు సంబంధించి కావాలని ఇరికించారని కేసీఆర్ గతంలో చెప్పిన పరిస్థితి. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చాలా మంది సీనియర్ నాయకులు, రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు, వారితో పాటు పలువురు ప్రజా సంఘాలు కూడా అభిప్రాయపడ్డాయి. సో ఇలాంటి పరిస్థితులలో కవిత బయటకు వస్తే తెలంగాణలో మరొకసారి బీఆర్ఎస్ పార్టీకి పూర్వవైభవం రానుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కనబడింది. సో ఇలాంటి పరిస్థితులలో కవిత ఒక్కొక్క అడుగు రాజకీయ యుద్ధమే సునామీ సృష్టించే అవకాశం ఉందంటే అవుననేది చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. సో కవిత అడుగు వేసిన మొదటి టార్గెట్ ఎవరు? కవిత మొట్టమొదటిసారిగా ఏ అంశం మీద ప్రజల్లోకి రాబోతుంది? కవిత తన మీద వచ్చిన లిక్కర్ ఆరోపణలు పూర్తి స్థాయిలో కూడా సమస్య పోయేలా చేస్తుందా? ప్రజా పోరాటానిగా తెలంగాణ ఆడబిడ్డగా తానేంటో నిరూపించుకుంటుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. సో మొత్తానికి ఇప్పటి వరకు కవిత ఇంకా బయటికి రాలేదు. కవితకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో ఎక్కడ చూసినా కూడా ఒకటే ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా మనకు కనబడుతున్న అంశం కూడా చూడొచ్చు. ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఆ కవితకు సంబంధించిన అరెస్టు విషయానికి సంబంధించి ఇప్పుడు బెయిల్పై విడుదలైంది. సో కవిత మరికొన్ని క్షణాలలో బయటికి రాబోతుంది. రేపు తెలంగాణలో అడుగుపెట్టిన తర్వాత ఇక రాజకీయ ప్రకంపనలు ఉండబోతున్నాయా, రాజకీయంగా ఎలా ఉండబోతుందని వేచి చూద్దాం. పూర్తి స్థాయిలో కూడా భారీగా welcome చెప్పేందుకు కూడా సన్నద్ధమైంది పార్టీకి సంబంధించిన శ్రేణులు. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూడొచ్చు. తిహార్ జైలు గేటు ముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు భారీగా చేరుకుంటున్నారు. కవితకు స్వాగతం తెలిపేందుకు పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. తిహార్ జైలు ముందు ప్రస్తుతం కూడా చాలా మంది ఆ కవిత విడుదల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనకు అందుతున్న పరిస్థితి కొనసాగుతుంది. మరికొన్ని క్షణాలలో కవిత బయటికి వచ్చే అవకాశం ఉంది. గంట నుంచి కూడా కవిత కోసం ఇటు హరీష్ రావు, కేటీఆర్ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. తిహార్ జైలు గేటు ముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, పలువురు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలందరూ కూడా అక్కడే కవిత రాక కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మొత్తానికి ప్రాసెసింగ్ అయితే ఫినిష్ అయింది. కవిత ఏ క్షణం బయటకు వస్తారంటూ కూడా వేచి చూస్తున్న ధోరణి అయితే కనబడుతుంది. రైట్, మొత్తానికి ఒకసారి మనం పూర్వపరాలు చెక్ చేద్దాం. కవిత సంచలనమైన నిర్ణయం ఏం తీసుకోబోతుంది, YRTV తీసుకొచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటి అనేది కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. దానికంటే ఒక అడుగు వెనక్కి వేద్దాం. అసలు ఈ అరెస్ట్ల పర్వం కొనసాగిన దాని తంతును కూడా ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకు అంటే ఇక్కడ బయటకు వచ్చింది ఎవరో కాదు, లేడీ సింగం is back. ఎందుకు పెట్టానంటే ఆ టైటిల్కు సంబంధించి ఇప్పుడు mlc kavitha చేయబోయే సంచలనమైన రాజకీయ అడుగులు ఏ విధంగా ఉంటాయి, రాజకీయంగా వాడి వేడిని పుట్టించడంలో ఇప్పుడు కవిత ఎలాంటి వ్యూహాలను, పదునైన ఆయుధాలను, అస్త్రాలను ఏ విధంగా వినియోగిస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే దాదాపు రాజకీయ కుట్రకోణంలో భాగంగా 166 రోజుల పాటు జైల్లో మగ్గిన mlc kavitha తీసుకుపోయే తదుపరి కార్యాచరణ ఏంటి, అన్ని విషయాలకు సంబంధించి ఈ రోజు నేను బ్రేకింగ్ న్యూస్ అయితే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తా. దానికి సంబంధించి దానికంటే ముందు ఒక అంశాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. మీరు అందరూ కవిత విషయంలో డేట్లు తేదీలతో సహా మీ అందరి ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చూడొచ్చు. 21/12/2022 రోజున ఏంటి, లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో దాంట్లో షార్ట్ షీట్ లో కవిత పేరు మొట్టమొదటిసారిగా 22/12 నెల 21వ తారీఖు బయటకు వచ్చింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అప్పటికే రాజకీయ పార్టీలు తమ యొక్క పదునైన అస్త్రం కోసం, ఆయుధం కోసం ఎదురు చూస్తున్న తరుణంలో లిక్కర్ స్కామ్ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా షార్ట్ షీట్ లో ఎప్పుడైతే కవిత పేరు వచ్చిందో అప్పటి నుండి రాజకీయ ప్రకంపనలు స్టార్ట్ చేశాయి. ఆ తర్వాత 21/12/2022న మొదటిసారి కవిత పేరు బయటకు వచ్చింది. ఆ తర్వాత 8/2/2023న కవితకు సంబంధించిన మాజీ ఆడిటర్ను అరెస్టు చేసింది సిబిఐ. దానికి సంబంధించి అందరికీ తెలిసిందే, లావాదేవీల విషయంలో అరెస్టు చేసింది. ఆ తర్వాత 8/3/2023న కవితకు సమన్లు జారీ చేసింది. దానికి వివరణ ఇవ్వాలంటూ ఈడీ అయితే ఒక సంచలనమైన ప్రకటన చేసింది. అప్పట్లో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భూమి లేపిన అంశం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన అంశం. ఆ తర్వాత 11/3/2023లో ఢిల్లీలో ఈడీ విచారణకు హాజరయ్యారు కవిత. ఈడీ విచారణకు సంబంధించి అప్పట్లో అదుపులోకి తీసుకుంటారంటూ కూడా రకరకాల వార్తలు అయితే వచ్చిన పరిస్థితి. దానికి సంబంధించి నిజాలేంటి, వాస్తవాలేంటి కూడా మనం చూసే ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత 15/3/2023న ఈడీ సమన్లపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు కవిత. దానికి సంబంధించి ఒక ఆడపిల్లను వేధిస్తున్నారు, రాజకీయ కోణంలో మాత్రమే ఇలా చేస్తున్నారు అంటూ కూడా మొట్టమొదటిసారిగా వారైతే సుప్రీంకోర్టును ఆశ్రయించారు. 15/3/2023 రోజున సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. ఇక 21/3/2023న తన ఫోన్లను పూర్తి స్థాయిలో కూడా ఈడీకి సమర్పించింది కవిత. అప్పట్లో ఇది సంచలనంగా మారిపోయింది. ఫోన్లను ఏకంగా చేతిలో చూపెడుతూ పూర్తి స్థాయిలో కూడా ఈడీ ఆఫీస్కి వెళ్లారు కవిత. దానికి సంబంధించి అప్పట్లో సంచలనంగా మారింది. ఆ తర్వాత కవితకు మరొకసారి అంటే 14/9/2023న కవితకు మరొకసారి ఈడీ నోటీసులు అయితే పంపించిన పరిస్థితి కనబడింది. దాని తర్వాత ఈసారి అరెస్టు జరుగుతుంది అంటూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. దానికి సంబంధించిన అంశాన్ని చూసాం. ఇక 15/9/2023లో సుప్రీంలో కవితకు మధ్యంతర ఉపశమనం అయితే లభించింది, కాస్త ఊరటైతే దొరికింది. ఆ తర్వాత 16/3/2024న హైదరాబాద్లోని కవిత నివాసంలో ఈడీ సోదాలు అయితే చేశారు. ఆ తర్వాత 15/3/2024లో లిక్కర్ స్కామ్ లో కవితను పూర్తి స్థాయిలో విచారణ చేసినట్టే చేసి ఆ రోజు అరెస్టు చేశారు. తెలంగాణ పూర్తి స్థాయిలో కూడా బగ్గుమన్న పరిస్థితి అయితే చూసాం. ఆ తెల్లారే వెను వెంటనే కూడా ఢిల్లీకి చేరుకొని భారీ స్థాయిలో కూడా నిరసన వ్యక్తాలు చేసిన పరిస్థితి కూడా చూసాం. దాని తర్వాత 16/3/2024 తేదీన కవితను కోర్టులో హాజరుపరిచింది ఈడీ అధికారులు. దానికి సంబంధించి కూడా మనం చూసాం. ఇక కవిత అరెస్ట్ కవితను అరెస్టు చేసి ఇక రిమాండ్కు వెళ్తుందా లేకపోతే బయటికి వస్తుందా అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి చూసాం. ఆ తర్వాత పూర్తి స్థాయిలో 5/4/2024న కవితను విచారించేందుకు సిబిఐ కూడా పిటిషన్ వేసిన పరిస్థితి. తర్వాత 8/4/2024న కవిత మొట్టమొదటిసారిగా మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ కూడా ఆ ఢిల్లీ కోర్టును ఆశ్రయించింది. దానికి సంబంధించి మొదటిసారికి కవితకు నిరాశ వ్యక్తమైన పరిస్థితి కనబడింది. ఆ తర్వాత 11/4/2024లో తిహార్ జైల్లో కవితను అరెస్టు చేసింది సిబిఐ. తన యొక్క సిబిఐని కస్టడీకి ఇవ్వాలంటూ పిటిషన్ దాఖలు చేసిన ఆ సిబిఐ 5వ తారీఖు 4వ నెల 2024 పిటిషన్ దాఖలు చేసింది. దాని తర్వాత పూర్తి స్థాయిలో కూడా 11/4/2024లో సిబిఐ కూడా అరెస్టు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక 12/4/2024లో సిబిఐ కోర్టుకు కవిత వెళ్లారు. సిబిఐ పిటిషన్ పై తీర్పు రిజర్వ్ చేసింది. ఆ తర్వాత 15/4/2024 కవితకు 9 రోజుల జ్యుడిషియల్ కస్టడీని విధిస్తూ ఆ తీర్పునైతే వెలువరించింది. 16/4/2024న kavitha bail petition పై విచారణ వాయిదా పడింది. ఇక 22/4/2024న ఏం జరిగింది అంటే పూర్తి స్థాయిలో kavitha bail petition తీర్పు రిజర్వ్ చేసింది కోర్టు. ఆ తర్వాత 23/4/2024లో మే 7న వరకు జ్యుడిషియల్ కస్టడీ అయితే పొడిగింపు చేశారు. ఆ తర్వాత 6/5/2004న బెయిల్ నిరాకరణ ఢిల్లీ కోర్టుకు చేరింది. ఆ తర్వాత 7/5/2024 మరోసారి బెయిల్ పిటిషన్ ను తిరస్కరించింది కోర్టు. ఇక 14/5/2024 జ్యుడిషియల్ కస్టడీకి సంబంధించి కవితది మే 20 వరకు కూడా పొడిగింపు చేశారు. ఆ తర్వాత 3/6/2024న జూలై 3 వరకు కూడా రిమాండ్ విధించారు. 1/7/2024న బెయిల్ పిటిషన్ కొట్టివేసింది ఢిల్లీ హైకోర్టు. మరొకసారి ఇక్కడ భారీ గాయమే అయింది కవితకు, దానికి సంబంధించి చూసాం. ఆ తర్వాతనే తనకు అనారోగ్యం సిక్కవడం అదంతా కూడా చూసిన పరిస్థితి. ఆ తర్వాత 3/7/2024న జ్యుడిషియల్ కస్టడీ జూలై 25 వరకు కూడా కస్టడీ పెంపు చేశారు. ఆ తర్వాత 22/7/2024న kavitha bail petition పై విచారణ ప్రారంభమైంది. ఆ తర్వాత 5/8/2024 బెయిల్ పిటిషన్ విచారణ మరొకసారి వాయిదా.